ఆత్మీయులైన ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు డాక్టర్ Chirumamilla Murali Manohar. ఈ కార్యక్రమంలో ఒక ముఖ్యమైన విషయాన్ని, ప్రధానమైన విషయాన్ని, ఎంతోమందిని ఇబ్బంది పెట్టేటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఇదే kidney stones, మూత్రపిండాల్లో రాళ్ళు తయారవటం. ఈ సమస్యతో చాలామంది బాధపడుతూ ఉంటారు, ఇంకా చెప్పాల్సి వస్తే పోరాడుతూ ఉంటారు. దీనికి సంబంధించి లిథోట్రిప్సీ, సర్జరీ ఇలాగా చాలా చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. అయితే ఈ సమస్యకి దారితీసే కారణాలు ఏమిటి అనేది తెలుసుకొని వాటిని సరిదిద్దుకుంటూ సురక్షితమైన Ayurveda ఔషధాలు ఉన్నాయి, వీటిని వాడుకుంటే చాలా వరకు ఈ సమస్యని తగ్గించుకోవచ్చు. ఈ మూత్రపిండాల్లో రాళ్ళు తయారైనప్పుడు ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ మొత్తం సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ మూత్రపిండాల్లో రాళ్ళకి ముఖ్యమైనటువంటి కారణాలు ఏమిటి అనేది తెలుసుకోవాలి. ప్రధానంగా ఇవి కాల్షియం ఆక్సలేట్స్తో తయారవుతాయి కాబట్టి కాల్షియం సంబంధమైనటువంటి ఆహారాలు తీసుకున్నప్పుడు మూత్రపిండాల్లో రాళ్ళు తయారవుతాయి. ఇది ముఖ్యమైనటువంటి విషయం. అంటే కాల్షియం సంబంధమైనటువంటి ఆహారాలు ఏమిటి అంటే పాలు <clears throat> calcium సంబంధమైనటువంటి ఆహారం, ఇలాగా టమాటాలు కానీ పాలకూర కానీ వీటన్నిటిలోనూ కాల్షియం ఎక్కువ మొత్తాల్లో ఉంటుంది. పాల సంబంధ పదార్థాలు, అలాగే టమాటా, అలాగే పాలకూర ఇలాంటి వాటిలలో. అలాగే కాల్షియంతో పాటుగా ఆక్సిలేట్స్తోనూ ఫాస్ఫేట్స్తోనూ కలిసినటువంటి ఆహారాలు తిన్నారనుకోండి, అప్పుడు కూడా ఈ మూత్రపిండాల్లో రాళ్ళు తయారవుతూ ఉంటాయి, కాల్షియం ఆక్సిలేట్స్. కాబట్టి ఇలాంటి ఆహారాలు తీసుకునే వాళ్ళలో ఎక్కువగా ఈ మూత్రపిండాల్లో రాళ్ళు తయారవుతూ ఉంటాయి కాబట్టి వీటిని వదిలేయాలి. అలాగే మరొక కారణం డీహైడ్రేషన్, నిర్జలీయత. నిర్జలీయత ఉన్నప్పుడు అంటే మన శరీరంలో నుంచి నీరంతా వెళ్ళిపోయినప్పుడు, మనం తగినంత నీళ్లు తాగనప్పుడు ఆ మూత్రం అనేది ఘనీభవిస్తుంది. దాంట్లో ఉండేటటువంటి ఆ సాంద్రత అంతా ఘనీభవించి అవి మూత్రపిండాల్లో రాళ్ళ కింద తయారవుతాయి. కాబట్టి మూత్రపిండాల్లో రాళ్ళకి ఒక ముఖ్యమైన కారణం ఏంటంటే తగినంతగా నీళ్లు తాగకపోవటం. రోజుకి మనం కనీసం ఒక నాలుగు లీటర్లు నీళ్లు తాగాలి, మూడు నుంచి నాలుగు లీటర్లు. అంత తాగలేదనుకోండి అప్పుడు kidney stones తయారవుతాయి. అలాగే మరొక ముఖ్యమైన కారణం ఏంటంటే ఓవర్గా వ్యాయామం చేయటం. ఆయుర్వేదం అర్ధశక్తిగా వ్యాయామం చేయమని చెబుతుంది. అలా కాకుండా ఓవర్గా మీరు ఎక్సర్సైజ్ చేశారనుకోండి, చెమట ఎక్కువ పడుతుంది. చెమట ఎక్కువ పట్టడం వల్ల ఈ శరీరంలో ఉండే జలీయాంశం అంతా ఆవిరైపోయి మూత్రపిండాల్లో రాళ్ళు తయారవుతాయి. అలాగే మరొక కారణం మూత్ర మార్గానికి ఇన్ఫెక్షన్ సోకటం.
ఈ మూత్ర మార్గానికి అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ వచ్చిందనుకోండి, అప్పుడు ఏం జరుగుతుంది అంటే ఎక్కడికక్కడ ఇన్ఫెక్షన్ వల్ల మూత్రం సరిగ్గా జా నడవదు. దీంతో ఈ మూత్రపిండాలలో రాళ్ళు తయారవటానికి అవకాశం ఏర్పడుతుంది. అలాగే మరొక ముఖ్యమైన కారణం గౌట్ వ్యాధి. గౌట్ వ్యాధిలో ఏం జరుగుతుంది, యూరిక్ యాసిడ్స్ అనేవి పెరిగిపోతాయి. పెరిగిపోయి యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ కింద తయారవుతాయి. మామూలుగా కీళ్ళలో అవి పెరిగిపోతే గౌటీ ఆర్థరైటిస్ అంటారు. ఇదే గౌట్ వ్యాధిలో యూరిక్ యాసిడ్స్ బాగా పెరిగిపోయి అవి కిడ్నీలలో మేట వేసినాయి అనుకోండి, అప్పుడు యూరిక్ యాసిడ్ క్రిస్టల్స్ తయారవుతాయి. ఇది గౌట్ వ్యాధికి గౌట్ వ్యాధి ఒక కారణం ఈ kidney stones తయారవటానికి. అలాగే మూత్రంలో ఎక్కువ మొత్తాల్లో ఒకవేళ కాల్షియం పెరిగిపోయిందనుకోండి, అలాంటి సందర్భాల్లో కూడా ఈ మూత్రపిండాల్లో రాళ్ళు తయారవుతాయి. ఇక డయాబెటీస్ అంటే మధుమేహం కూడా ఒక కారణమే మూత్రపిండాల్లో రాళ్ళకి. ఇంకా అధిక రక్తపోటు మరొక ముఖ్యమైన కారణం. హై బ్లడ్ ప్రెషర్ ఉన్నప్పుడు అలాంటి వాళ్ళల్లో ఈ మూత్రపిండాలలో రాళ్ళు తయారవుతూ ఉంటాయి. అలాగే హైపర్ పారాథైరాయిడిజం, ఈ వ్యాధి ఒకవేళ ఉంటే అలాంటి వ్యాధులు ఉన్న వాళ్ళల్లో కూడా ఈ మూత్రపిండాల్లో రాళ్ళు తయారవుతూ ఉంటాయి. ఇక ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ ఐబిడి అంటే క్రాన్స్ డిసీజ్ కానీ అల్సరేటివ్ కోలైటిస్ కానీ ఇలాంటివి ఉన్నప్పుడు అలాంటి వాళ్ళలో సమాంతరంగా మూత్రపిండాల్లో రాళ్ళు తయారవుతూ ఉంటాయి. ఇవన్నీ kidney stones తయారవటానికి కారణాలు. ఇలాగా కిడ్నీలలో స్టోన్స్ తయారైనప్పుడు అక్కడే ఉండాలని లేదు, అవి కిడ్నీల ద్వారా యూరిటర్స్కి చేరి అక్కడ లాడ్జ్ అవ్వచ్చు. అలాగే అక్కడి నుంచి ఆ మూత్రకోశానికి చేరి అక్కడ అవి ఇంకా పెద్దగా తయారవుతూ ఉండొచ్చు. ఇలాగా మూత్ర మార్గంలో ఎక్కడైనా రాళ్ళు తయారవచ్చు. అంటే ముందు కిడ్నీలో తయారయ్యి ఆ తర్వాత అవి ఆగిపోయినప్పుడు ఆ ప్రాంతాన్ని బట్టి అక్కడ స్టోన్స్ తయారవుతూ ఉంటాయి. కాబట్టి మొత్తం యూరినరీ ట్రాక్ట్లో ఎక్కడైనా ఈ kidney stones తయారవచ్చు. మరి ఇలాంటి kidney stones ని ఎలా తగ్గించుకోవాలి? దీనికి రెండు మూడు చక్కని ఔషధాలు తెలుసుకుందాం. మొదటి ఔషధం మీకు కావాల్సింది అరటి బోదె ఒక వంద గ్రాములు, అంటే అరటి చెట్టు తాలూకు ఆ స్టెమ్, ఆ కాండం. అలాగే మజ్జిగ ఒక యాభై మిల్లీలీటర్లు. ఇంకా సైంధవ లవణం, రాక్ సాల్ట్, Ayurveda మూలికల అంగడిలో దొరుకుతుంది, ఇది ఒక మూడు గ్రాములు. ఇంకా నీళ్లు ఒక యాభై మిల్లీలీటర్లు, అంటే దాదాపుగా ఒక అరకప్పు. ఇలాగా ఈ పదార్థాలు సిద్ధం చేసుకోండి. వీటన్నింటినీ ఉపయోగిస్తూ ఔషధాన్ని తయారు చేసుకొని వాడుకోవాలి. ఈ తయారీ విధానం తెలుసుకుందాం. వంద గ్రాములు ఫ్రెష్గా తెచ్చుకున్నటువంటి ఈ తాజా అరటి బోదెని మంచినీళ్ళలో నానబెట్టండి ముందు. తర్వాత చిన్న చిన్న ముక్కల కింద తరగండి అరటి బోదె. ఇప్పుడు ఈ ముక్కల్ని గ్రైండర్లో వేసి లేదా బ్లెండర్లో వేసి రసం తీయండి. అంటే గుజ్జుగా అవుతుంది కదా, గుజ్జుని పిండితే రసం వస్తుంది. అంటే మీరు అరటి బోదె నుంచి రసంని సిద్ధం చేసుకున్నారు. ఇప్పుడు ఈ రసాన్ని వడపోసుకొని ఒక పెద్ద గ్లాసులోకి తీసుకోండి. ఈ రసానికి యాభై మిల్లీలీటర్లు అంటే ఒక అరకప్పు మజ్జిగ కలపండి, బటర్ మిల్క్, పల్చటి మజ్జిగ. అలాగే యాభై మిల్లీలీటర్లు నీళ్లు కూడా కలపండి.
ఇంకా ఒక మూడు గ్రాములు సైంధవ లవణం కలపండి, రాక్ సాల్ట్. బాగా కలిపి తాగేయండి. ఇలాగ కనీసం ఒక రెండు నెలలు చేశారనుకోండి, ఈ మూత్ర మార్గంలో ఎక్కడ రాళ్ళు తయారైనా కానీ అవి పడిపోతాయి. ఇలాంటిదే మరొక అద్భుతమైన ఔషధం తెలుసుకుందాం. దీనికి మీకు కావాల్సింది మునగ చెట్టు బెరడు, దీని బరక చూర్ణం అరవై గ్రాములు, అలాగే సైంధవ లవణం ఒక చిటికెడు, ఇంకా పొంగించిన ఇంగువ పొడి ఒక చిటికెడు. ఇలాగే ఈ మూడు కావాలి మీకు. ఇప్పుడు ఈ మూడింటిని ఉపయోగిస్తూ ఔషధాన్ని తయారు చేసుకొని వాడుకోవాలి. ఎలా తయారు చేసుకోవాలి? చాలా సింపుల్. స్టవ్ మీద గిన్నె పెట్టండి. గిన్నె పెట్టేసేసి ఒక నాలుగు కప్పుల నీళ్లు ఆ గిన్నెలోకి తీసుకోండి. దీనికి అరవై గ్రాములు మునగ చెట్టు బెరడు చూర్ణాన్ని కలపండి. అలాగే ఒక కప్పు కషాయం మిగిలేంత వరకు మరిగించండి. అంటే ఈ మునగ చెట్టు బెరడు చూర్ణం కలిపిన తర్వాత బాగా మరగాలి, ఒక కప్పు కషాయం మిగలాలి, అంతవరకు మరిగించండి. తర్వాత దించి వడపోసుకోండి. ఇప్పుడు ఈ కషాయానికి ఒక చిటికెడు సైంధవ లవణాన్ని, అలాగే చిటికెడు ఇంగువ పొడిని కలపండి. వేడిగా ఉండగానే తాగేయండి. ఇలాగా రెండు నెలల పాటు రోజుకి రెండు సార్లు తాగుతూ ఉండండి, ఉదయం సాయంత్రం. దీంతో ఆ మూత్రపిండాల్లో కానీ మూత్రకోశంలో కానీ తయారైన రాళ్ళు పడిపోతాయి. ఇలాంటిదే మరొక చక్కని ఆహార ఔషధం, చాలా తేలిక, ప్రతి వాళ్ళు దీన్ని తయారు చేసుకోవచ్చు. అంటే ఎక్కడికెక్కడికో వెళ్ళి ఏదేదో సేకరించాల్సిన పని లేదు. మీ ఇంట్లో ఉండే వస్తువుతోటే మీరు ఈ మూత్రపిండాల్లో రాళ్ళను కరిగించుకోవచ్చు. ఎలా? మీకు కావాల్సిందల్లా ఉలవలు ఒక చారెడు ఉలవలు, హార్స్ గ్రామ్, అలాగే నీళ్లు రెండు కప్పులు, ఇంతే. తయారీ చూద్దాం. స్టవ్ మీద రెండు కప్పుల నీళ్లు పెట్టి బాగా బాయిల్ చేయండి. దీనికి ఒక చారెడు ఉలవల్ని కలపండి. తర్వాత బాయిల్ అవుతాయి కదా, దించేసేసి అలాగే రాత్రంతా నానబెట్టండి. అంటే దీంట్లోంచి ఎక్స్ట్రాక్ట్ మనం తీస్తున్నాం. స్టవ్ మీద రెండు కప్పులు నీళ్లు పెట్టి మరిగించి, మరిగించిన నీళ్ళకి ఒక చారెడు ఉలవల్ని కలిపి బాగా కలిగి తిప్పేసేసి తర్వాత దించాలి. స్టవ్ నుంచి దించి రాత్రంతా నానబెట్టండి. అలాగే మర్నాడు ఉదయం ఆ నీళ్ళని మాత్రమే వడపోసుకొని తాగండి. ఇలా కనీసం ఒక రెండు నెలలు తాగండి. దీంతో దీనికి లిథోట్రిప్టిక్ యాక్షన్ ఉంటుంది ఉలవలకి, ఉలవ కషాయానికి. మూత్రపిండాల్లో రాళ్ళు పడిపోతాయి. ఇలాగ మీకు అనువైన ఒక ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటూ జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ మూత్రపిండాల్లో రాళ్ళకి ముఖ్యమైన కారణం ఏమిటనుకున్నాం మనం? నీళ్లు సరిగ్గా తాగకపోవటం. కాబట్టి కేవలం నీళ్ళని సక్రమంగా తాగటం ద్వారా మీరు ఆ ఫైవ్ ఎంఎం లోపున్న రాళ్ళను పడిపోయేలా చేయొచ్చు. కాబట్టి రోజుకి కనీసం ఒక మూడు లీటర్ల నుంచి ఐదు లీటర్ల వరకు నీళ్లు తాగుతూ ఉండండి. ఒకవేళ ఒక్క ఉదుటిన మీకు తాగటం, ఒకేసారి తాగటం మీకు కష్టమైతే లేచిన తర్వాత ఒక లీటర్ తాగండి. తర్వాత ప్రతి రెండు గంటలకి ఒక గ్లాస్ చొప్పున తాగుతూ ఉండండి. లేకపోతే భోజనానికి ముందు కానీ తర్వాత కానీ తాగటం అలవాటు చేసుకోండి. ఇలాగ ఒక నియమం కింద పెట్టుకొని నీళ్లు తాగితే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది.
ఇక కారణం అంటే దీనికి దారితీసే కారణమైనటువంటి కారణాలు సరిదిద్దుకోవాలి. అంటే నిర్జలీయత లేకుండా చూసుకోండి. అలాగే ఆహారంలో ఈ మూత్రపిండాల్లో తయారైన రాళ్ళు పడిపోయేలా చేసేటటువంటి ఆహారాలు చాలా ఉంటాయి. వీటిలో అనువైన వాటిని మీరు వాడుకుంటూ ఉండాలి. ఉదాహరణకు మొక్కజొన్న కండల నూగు ఉంటుంది కదా, అంటే ఆ హెయిర్ లాంటిది, దాన్ని నీళ్ళకు వేసి మరిగించి రోజు దాన్ని ఒక టీలా తాగుతూ ఉంటే ఆ మూత్రపిండాల్లో తయారైన రాళ్ళు పడిపో పడిపోతాయి. కొంతమంది దీన్ని ఒక సీక్రెట్ మెడిసిన్ కింద కూడా ఇస్తూ ఉంటారు ఈ kidney stones కి. ఇలాగా మీరు అన్ని జాగ్రత్తలు తీసుకుంటూ మీకు అనువైన ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటే kidney stones సమస్య నుంచి మీరు బయటపడచ్చు. ఒకవేళ ఒక్కోసారి ఏమవుతుంటే లోపల ఆ kidney లోపల అంతా కూడా ఈ రాయి విస్తరించిపోతుంది. అలాంటి సమస్యలు ఉన్నా, లేకపోతే రాయి పడిపోయి హైడ్రోనెఫ్రోసిస్ అంటే ఆ యూరేటర్ కనుక బాగా లావుగా తయారైనా, అలాంటి సందర్భాలలో అది kidney ని దెబ్బతీసే రిస్క్ ఉంటుంది. కాబట్టి సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు పరీక్షలు చేసి మీ తత్వాన్ని తెలుసుకొని మీ నాడిని చూసి మీకు మాత్రమే ప్రత్యేకమైన Ayurveda ఔషధాలు ఉంటాయి. వీటిని తగిన అనుపాన సహపానాలతో ప్రిస్క్రైబ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు ఈ kidney stone సమస్య నుంచి మీరు పూర్తిగా బయటపడగలుగుతారు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.